కార్యక్రమాల్లో అందరికీ చేదోడు వాదోడుగా ముందుండి వెనకుండి నడిపించేటువంటి వెంకాయమ్మ గారు నాకెంతో ప్రశంసించదగినటువంటి వ్యక్తి. ఆమె ఎవరు కొత్తగా వచ్చినా కానీ ఎవరిని అందరినీ ఎంకరేజ్ చేస్తూ వచ్చింది. కదా నేను రెండు సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కళాకారుణ్ణి, కళా శ్రేయోభిలాషుల్ని ఎంకరేజ్ చేస్తూ ఈరోజు వారు ముందు రావడం అనేది మాకెంతో చాలా ఆనందంగా ఉంది. ఆమె యొక్క ఆమెకి మా యొక్క ధన్యవాదాలు. మొట్టమొదటిసారిగా శుక్లాంబరధరం గీతాన్ని పాలపర్తి శ్రీనివాసరావు ఆలపిస్తారు. ఆ తర్వాత కార్యక్రమంలోకి మనం ఎంటర్ అయిపోతాం. శ్రీ పాలపర్తి శ్రీనివాసరావు శుక్లాంబరధరం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. Thank you.
Right. Vinayaka Chavithi Navaratri మహోత్సవాల్లో శుక్లాంబరధరం గీతంతో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు సర్వ ప్రజానీకానికి ఉండాలని, అందరూ చాలా సంతోషంగా జీవితాలను గడపాలని ఆశిస్తూ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా మరియు మరో విఘ్నేశ్వరుడి యొక్క గీతం దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా అనేటువంటి సోలో గీతంతో మన రామకృష్ణారావు ప్రారంభించబోతున్నారు. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా.
Thank you sir. అందరికీ ముందుగా నా శుభాభినందనలండి. సో ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి, అదేవిధంగా విచ్చేయబోతున్నటువంటి విచ్చేసినటువంటి విచ్చేయబోతున్నటువంటి అందరికీ కూడా శుభాభివందనాలు. సో ముందుగా వినాయక చవితి ప్రస్తుతం నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ సందర్భంగా కూలీ నెంబర్ వన్ ఈ సినిమా నుంచి దండాలయ్య వంటాలయ్య పాటను వినిపించబోతున్నాను.
జై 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 గణేశ జై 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 వినాయక జై జై జై. దండాలయ్యా ఉండ్రాలయ్యా దయ్యుంచయ్యా దేవ, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. పిండి వంటలారగించి తొండమెత్తి జీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించరా లంబోదర, పాపం కొండంత నీ పెనుభారం. ముచ్చమటలు కక్కిందిర ముజ్జగములు తిప్పిందిర, ఓహో జన్మధన్యం. చిన్నారి ఈ చిట్టెలుకెలా భరించరా లంబోదర, పాపం కొండంత నీ పెనుభారం. ముచ్చమటలు కక్కిందిర ముజ్జగములు తిప్పిందిర, ఓహో జన్మధన్యం. అంబారిగా ఉండగల ఇంతటి వరం అంబాసుత ఎందరికి లభించురా. ఎలుకనికే ఏనుగు కథ చిత్రం కదా.
శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. శివుని శిరసు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం. ఎక్కిన మదం దిగిందిగా, తగిన ఫలం దక్కిందిగా, ఏమైపోయింది గర్వం. త్రిమూర్తులే నినుగని తలొంచరా, నిరంతరం మహిమను కీర్తించరా. నువ్వెంతనే అహం నువ్వే దండించరా. దండాలయ్యా ఉండ్రాలయ్యా, నీ అండా దండా ఉండాలయ్యా. పిండి వంటలారగించి తండ్రి వలె ఆదరించి, ఓ జై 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 వినాయక జై జై జై. Thank you.
చాలా చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క గీతాన్ని ఆలపించడం జరిగింది రామకృష్ణారావు గారు. తర్వాతగా నెక్స్ట్ ఆహ్వానం చిత్రం నుండి దేవతలారా రండి అనేటువంటి ఈ యొక్క గీతాన్ని రామకృష్ణారావు మరియు శ్రీమతి రజనీ గారు ఆలపిస్తారు. రైట్, ఈ కార్యక్రమానికి వస్తూ అర్లీగా స్టార్ట్ చేయడం జరిగింది. అన్నదాన సమాజం యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొంచెం చేంజ్ కావటం వల్ల అయినప్పటికీ కూడా పర్వాలేదు, ఉత్సాహంగా అందరూ వస్తూ ఉన్నారు, మాకెంతో ఆనందాన్ని నింపుతూ ఉన్నారు. సో ఇదే విధంగా మన యొక్క ఆడిటోరియం ఫిల్ అయిపోతుంది. సో ఈ యొక్క దేవతలారా రండి అనేటువంటి గీతాన్ని ఇద్దరు కలిసి ఆలపిస్తారు.
తలారా రండి, మీ దీవెనలందించండి, నోచిన నోములు పండించే నా తోడును పంపించండి. కాలలో ఈలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. కాలలో ఈలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. శివ పార్వతులేమో ఈ దంపతులనిపించాలి, ప్రతి సంసారంలోనూ మా కథలే వినిపించాలి.
ఆ సిరిని శ్రీహరిని మా జతలో చూపించాలి, శ్రీకాంతుల కొలువంటే మా కాపురం అనిపించాలి.
మా ముంగిలిలోన పున్నమి పూల వెన్నెల విరియాలి.
మా చక్కని జంట చుక్కల తోట పరిపాలించాలి.
కాలలో ఈలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి. కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి.
ఆ ఆ ఆ ఆ తన ఎదపై రతనల్లా నిన్ను నిలిపే మొగుడొస్తాడు, నీ వగలే నగలంటూ గారాలే కురిపిస్తాడు. తన ఇంటికి కల తెచ్చే మహాలక్ష్మిగా పూజిస్తాడు, తన కంటికి వెలుగిచ్చే మణిదీపం నీవంటాడు. ఈ పుత్తడి బొమ్మ మెత్తని పాదం మోపిన ప్రతి చోట నిధి నిక్షేపాలు నిద్దురలేచి ఎదురొచ్చేనంట. కలలు ఇలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగ ఇవ్వండి, కని విని విరుగని వేడుకతో వివాహం జరిపించాలండి.
దేవతలారా రండి, మీ దీవెనలందించండి, నోచిన నోములు పండించే నా తోడును పంపించండి. కలలో ఈలలో ఏ కన్యకి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగా ఇవ్వండి, కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి.
Thank you అండి.
చాలా చక్కగా ఈ యొక్క దేవతలారా రండి అనేటువంటి గీతాన్ని ఆలపించడం జరిగింది. తర్వాత వచ్చేసి సురేష్ ప్రొడక్షన్స్ నాయుడు గారి కుటుంబం ఈ చిత్రం నుంచి రజనీ గారు రామకృష్ణారావు గారు ఇద్దరు కలిసి తళుకు తళుకు చిన్నది కొంచెం జోష్ ఉన్నటువంటి పాటనే ఆలపిస్తారు. కార్యక్రమానికి ముందుగా హాజరైనటువంటి మాకు నోన్ పర్సన్స్ అయినటువంటి వెంకాయమ్మ గారు, బ్రహ్మయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తళుకు తళుకు చిన్నది నాయుడు గారి కుటుంబం. కంటిన్యూషన్.
తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది,
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు,
పూల కళ్ళల్లో కోరికున్నది,
పూల పక్కల్లో వానమన్నాది,
సై సై అంటూ సవాల్ కొట్టే చందు చూడాలా,
మై మరపించే ముద్దుల్లోనే ముంచి వేయాలా.
తద్దిమితం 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 దింతం దింతం తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది.
చిరుకు చిరుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
వలవేసి వయ్యారాలే పట్టాల, నిలదీసి నిగ్గుల్లోనే లెగ్గాల.
చలివేసి సందిట్లోనే చేరాలా, కలబోసి కోపాలన్నీ తీరాలా.
ఒకటై యదా యదా ముడివేశా, కలిసి పదే పదే పెనవేశా.
బిడియం హఠాత్తుగా వదిలేసా, ఒడిలో భలే సుఖం చదివేసా.
ఓహో అప్సరసాలిప్సురసాలందుకుని వేళ. తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది.
చిరుకు చిరుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు. సరదాలే సాయం కోరే వేళల్లో, సరసాలే తీరం దాటే వేళల్లో,
పెరగాలే వాడి వేడి కౌగిట్లో, పరదాలే సిగ్గు వెన్న కౌగిట్లో.
చిటికే వేసిందిలే చిరు ఆశ, ఇటుగా రమ్మని పిలిచేసా.
చిటుకు చూపుల్లోనే గురి చూసా, కిటుకు లాగి లాగి అది మేసా.
ఆహా కిస్సులకి ఎస్సులని కస్సుమని కోరి.
తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది.
చిరుకు చిరుకు చుట్టేదాకా ఆగడు.
కోల కళ్ళల్లో కోరుకున్నది,
పూల పక్కల్లో వాలమన్నాది,
సై సై అంటూ సవ్వాలు కొట్టే సందు చూడాలా,
మై మరపించే ముద్దుల్లోనే ముంచి వేయాలా.
తద్దిమితం తద్దిమితం దింతం దింతం.
తద్దిమితం
Thank you.
Okay, చక్కగా ఈ యొక్క గీతాన్ని ఆలపించారు. తర్వాత వచ్చేసి చెప్తాను సోలోనా? ఓకే,
ఈసీ మురళీకృష్ణ, EC EC
ఏసీనా? EC EC okay. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఈసీ మురళీకృష్ణ గారికి, తర్వాత మన కానిస్టేబుల్ సత్యనారాయణ గారు, వారు రిటైర్ అయ్యి ఉన్నారు, అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతూ ఉంటారు. చాలా ఉత్సాహంగా ముందుగా రావటం జరిగింది. అంటే ఇలాంటి శ్రోతలు, ఇలాంటి కళాభి అభిమానులు ఉండబట్టే కార్యక్రమాలు చేయగలుగుతాం. మీరు పది మంది ఉన్నా పదిహేను మంది ఉన్నా ఉత్సాహంగా కార్యక్రమం ముందుకు పోతుందంటే మీరు ముందుగా రావటం వల్లనే. మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ వచ్చేసి సోలో సాంగ్, ఇది
eleventh ప్రేమ లేదు.
అభినందన. ఈ చిత్రం నుంచి ఇళయరాజా చేసినటువంటి హిట్ సాంగ్ ప్రేమ లేదని అనేటువంటి గీతాన్ని మన రామకృష్ణారావు గారు ఆలపిస్తారు. ఈ అభినందన చిత్రంలో అన్ని పాటలు సూపర్ హిట్.
లా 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 లా. ప్రేమ లేదని ప్రేమించరాదని, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని, ఓ ప్రియా జోహారులు. ప్రేమ లేదని ప్రేమించరాదని, ప్రేమ లేదని ప్రేమించరాదని, సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని, ఓ ప్రియా జోహారులు. ప్రేమ లేదని ప్రేమించరాదని, మనసు మాసిపోతే మనిషే కాదని, కటిక రాయికైనా కన్నీరుందని, వలపు చిచ్చు రగులుకుంటే ఆరిపోదని, గడియ పడిన మనసు తలుపు తట్టి చెప్పని, ముసురుగప్పి మూగబోయి నీ ఉంటివి.